మొదటి సినిమాతోనే సూపర్ హిట్ కొట్టిన యంగ్ హీరో Raj Tarun ఆ తర్వాత వరుసగా హిట్స్ కొట్టి హ్యాట్రిక్ కొట్టాడు. ఆ తర్వాత ఓ ఫ్లాప్ వచ్చినా మంచు విష్ణుతో కలిసి ఈడో రకం ఆడో రకం సినిమాతో మళ్లీ హిట్ కొట్టాడు. ఇప్పుడు Raj Tarun Kittu Unnadu Jagratha అంటూ ఓ కామెడీ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి ట్రైలర్ రిలీజ్ అయింది. ఈ ట్రైలర్ లో Raj Tarun కుక్కల కిడ్నాపర్ గా కనిపించనున్నాడు. కుక్కల్ని కిడ్నాప్ చేసి డబ్బులు అడుగుతావా సిగ్గులేదు అని ఓ క్యారెక్టర్ అడిగితే మిమ్మల్ని కిడ్నాప్ చేసి కుక్కల్ని డబ్బులు అడగలేం కదండి అంటూ వేసిన పంచ్తోనే ఈ సినిమా కాన్సెప్ట్ ఏంటో తెలుస్తుంది. ఇక కౌబాయ్ టైప్ లో బౌ బాయ్ అనే పద ప్రయోగం కూడా బాగుంది. ఇదో లవ్ స్టోరీ అన్నమాట. రాజా రవీంద్రతో చెప్పించి హీరోయిన్ ని పరిచయం చేసిన విధానం కూడా చాలా బాగుంది. రఘుబాబును స్వామీజీగా చూపించి అప్పుడెప్పుడో సినిమా స్టార్టింగ్ లో కనిపించాడు విలన్, మళ్లీ పిలిపించండి అంటూ విలన్ రోల్ చేసిన అర్బాజ్ ఖాన్ ను తీసుకొచ్చారు. అక్కడి నుంచి ఓ సేఫ్ ని కిడ్నాప్ చేయడం, ఫైట్స్, చేజింగ్ హంగామాతో ట్రైలర్ నడిపారు. ఇక మధ్యలో Raj Tarun Anu Emanuel లిప్ లాక్ చూపించి రొమాంటిక్ జోనర్ ని కూడా అద్దిరిపోయే రేంజ్ లో ఉందని తెలిపాడు. అలాగే హంసానందిని ఐటెం సాంగ్ తో మాస్ ఎలిమెంట్స్ కూడా ఉన్నాయని చూపించాడు. ఒక్క మాటలో చెప్పాలంటే కిట్టు మళ్లీ హిట్ కొట్టేలానే కనిపిస్తున్నాడు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.